Hi guys, Mahesh yo. Friends, తెలంగాణలోని ఉమ్మడి మెదక్ జిల్లాలోని కస్తూర్బా పాఠశాలలో మనకు తాత్కాలిక పద్ధతిలో స్పెషల్ ఆఫీసర్లు, సిఆర్టీ, పీఈటీ, పీజీ సిఆర్టీలుగా నియామకాల కోసం మనకు టూ థౌజండ్ ఎయిటీన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసిన విషయం తెలిసిందే. సో ఆ యొక్క ఫలితాలు ఎవరైతే ఉత్తీర్ణులైనారో సో వీరికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్పై ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. వీరందరికీ కూడా రేపు మనకు సంగారెడ్డి కలెక్టరేట్లోని ఎస్ఎస్ఏ కార్యాలయంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరగబోతుందంట. అందువల్ల మన యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటుగా వాటి యొక్క టూ సెట్స్ జెరాక్స్ కాపీస్ని కూడా తీసుకువెళ్ళాలని చెప్పి తెలుపుతున్నారన్నమాట. ఓకే, ఎవరైతే ఉత్తీర్ణులైన ఉంటారో వారందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ని పట్టుకుని తీసుకుని వెళ్ళాలి, అంతేకాకుండా టూ సెట్స్ జెరాక్స్ కాపీస్ని కూడా తీసుకువెళ్ళాలి. మరి ఈ యొక్క లిస్ట్ ఏదైతే ఉందో తాత్కాలిక పద్ధతిని ఎంపికైన వారి యొక్క అభ్యర్థుల జాబితా అనేది సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట ఎస్ఎస్ఏ కార్యాలయంలోని నోటీస్ బోర్డుల్లో ఉంచినట్లుగా ఇక్కడ తెలుపుతున్నారు. ఓకే, సో లిస్ట్ కావాలనుకునేవారు ఆ యొక్క ఏరియాస్లోని ఎస్ఎస్ఏ కార్యాలయంలో మీరు నోటీస్ బోర్డ్స్లో చూడవచ్చు అనమాట. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. సో టుమారో కాబట్టి మిత్రులందరికీ కూడా వీలైనంత త్వరగా షేర్ అనేది చేయండి. ఓకేనా, thank you.